చిల్డ్రన్, మీకు ఆల్రెడీ ramanujan గారి గురించి చెప్పాను కదా. 1729. దీన్ని మనం ramanujan hardy ramanujan సంఖ్య అని పిలుస్తాం. Hardy ramanujan number ఎందుకు అలా పిలుస్తామంటే, ramanujan గారికి క్షయవ్యాధి, టీబీ వ్యాధి వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నప్పుడు ramanujan గారి ప్రొఫెసర్ పేరు hardy. ఆయన ఒక మ్యాథ్స్ సైంటిస్ట్. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఇంగ్లాండ్లో ఉంది. ఆ పెద్ద యూనివర్సిటీలో ఆయన ఒక ప్రొఫెసర్. ramanujan గారిని చూడడానికి hardy గారు వచ్చారు. వచ్చినప్పుడు ramanujan గారికి సారీ చెప్తున్నాను, ఎందుకంటే చూడడానికి రావడానికి లేట్ అయినందుకు. సారీ ramanujan, లేట్ అయినందుకు. ఎందుకు లేట్ అయిందంటే నేను వచ్చిన కార్ నెంబర్ 1729. కార్ నెంబర్ ఏంటి? 1000. ఈ నెంబర్ లాగే ఆ కార్ డ్రైవర్ కూడా డల్గా ఉన్నాడు, నిదానంగా తీసుకొచ్చాడు అని చెప్పాడనమాట. అప్పుడు వెంటనే ramanujan గారు, సార్ ఆ నెంబరు డల్ నెంబర్ కాదు సార్, ఆ నెంబర్కి ఒక స్పెషాలిటీ ఉంది అని చెప్పారు. ఏంటో ప్రత్యేకత స్పెషాలిటీ అంటే, రెండు సంఖ్యల ఘనాల మొత్తం ఈ నెంబర్ వస్తుందంట. అలా రెండు సంఖ్యల ఘనాల మొత్తం వచ్చేలాగా రెండు విధాలుగా రాయొచ్చంట. అలా రాసే సంఖ్యలలో ఈ నెంబర్ చిన్న సంఖ్య అంట అని చెప్పారు. ఎలా అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడు. ఇప్పుడు ఈ నెంబర్ని ఆయన చెప్పిన ప్రకారం ఎలా రాయొచ్చు చూద్దాం. రెండు సంఖ్యల ఘనాల మొత్తం అన్నారు. అసలు ఘనం అంటే ఏంది చెప్తా. 2 స్క్వేర్, దీన్ని వర్గం అంటాం. 2 square, 2 into 2, 2 times వేసుకున్నాం. అర్థమైందా? 2 క్యూబ్ ఘనం అంటాం తెలుగులో. అంటే ఇప్పుడు ఎన్నిసార్లు వేసుకోవాల్సి వస్తుంది చెప్పండి?
3,
3 times. 3 into 2 into 2 into 2, 1 2 3, 3 times వేసుకున్నాం. మధ్యలో మల్టిప్లికేషన్ సింబల్ ఇంటూ పెట్టాం. 2 into 2,
4,
2 squares ఎంత? 2 స్క్వేర్ ఎంత?
4,
2 క్యూబ్ ఎంత వస్తుందో చూద్దాం. 2 into 2, 4 into 2.
4, 8.
ఇప్పుడు స్క్వేర్ క్యూబ్ అర్థమైంది కదా మీకు.
ఇప్పుడు ఆయన ఎలా చేశారు చూద్దాం. 729ని రెండు సంఖ్యల ఘనాల మొత్తంగా ఇచ్చన్నారు. అది ఏ సంఖ్యల ఘనాలంటే 10 క్యూబ్ ప్లస్ మొత్తం అంటే ప్లస్ సింబల్ 9 క్యూబ్ ఘనాలు. రెండు సంఖ్యల ఘనాల మొత్తం సరిపోయిందా? రెండు సంఖ్యలు 10 9 వాటి ఘనాలు క్యూబ్లు మొత్తం అంటే ప్లస్ సింబల్. ఫస్ట్ మనం 10 క్యూబ్ వాల్యూ కనుక్కుందాం. ఎంత ఆన్సర్ వస్తుంది? 10 క్యూబ్ అంటే ఎన్ని టైమ్స్ వేసుకోవాలి?
3
10 into 10 into 10.
10.
10 into 10, 10 tens are
100.
into మళ్ళీ ఇక్కడ ఇంకో 10 ఉంది కదా, 100 ఇంటూ 10 ఎంత వస్తుంది?
1000.
1000. ఇప్పుడు 10 క్యూబ్ వాల్యూ 1000 వచ్చింది. ప్లస్ 9 క్యూబ్, 9 క్యూబ్ వాల్యూ తెలుసుకుందాం. ఇప్పుడు 9 ఎన్నిసార్లు వేసుకోవాలన్నా?
3
9 into 9 into 9.
9.
9 9 are
81.
into 9 చేసి ఆన్సర్ చెప్పండి. 81 ఇంటూ 9 చేసి ఆన్సర్ చెప్పండి. చూడండి ఒకసారి, చెప్తారా ఆన్సరు?
729.
700
29.
700.
29.
ఇప్పుడు 1000 ప్లస్ 729 ఎంత వస్తుంది?
Madam, 1729.
ఎంత వస్తుందిరా?
1729.
1729 వచ్చిందా? సేమ్ నెంబర్ కదా.
అవునే మేడం.
ఇలా రెండు రకాలుగా చేయొచ్చు అంట. ఇది ఒక రకం. ఇంకొక ఏ నెంబర్లు వస్తాయో చూద్దాం.
9
729. ఇంకోలాగా ఎలాగంటే 12 క్యూబ్ ప్లస్ 1 క్యూబ్ ఘనాలు, రెండు సంఖ్యలు 12 1 వాటి ఘనాలు 12 క్యూబ్ ప్లస్ 1 క్యూబ్ వాటి మొత్తం అంటే ప్లస్ చేసాం. 12 క్యూబ్ ఎంత వస్తుంది? 12 into 12 into 12. 1 into 1 into 1 ఎంత అవుతుందిరా?
1
1 1 into 1 1, 1 into 1.
1.
So ఈ రెండు యాడ్ చేస్తే ఎంత వచ్చింది?
1729.
వచ్చిందా?
అవును మేడం.
సో రెండు రకాలుగా వేయచ్చంట. ఇలా వేసే నెంబర్లలో ఈ నెంబర్ చిన్న నెంబర్ అని చెప్పి, అంత హెల్త్ బాగాలేకపోయినా హాస్పిటల్ అడ్మిట్ అయ్యున్నా ఆ నెంబర్ చెప్పగానే వెంటనే దాని స్పెషాలిటీ చెప్పారు. అంటే ఎంత పరిశోధన చేస్తుంటారు ఆయన మ్యాథ్స్ మీద, నెంబర్స్ మీద, ఎంత ఇంట్రెస్ట్. సో ఒక పని మనం ఎప్పుడు నేర్చుకోగలుగుతాం, ఎప్పుడు ఆ పనిలో గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతాం చేసిన పనిలో?
పడితే ఎప్పటికైనా ఫలితం దొరుకుతుంది.
ఎప్పటికైనా ఫలితం ఇష్టంతో కష్టపడి ఏ పనైనా చేస్తే మనం కూడా srinivasa ramanujan లాగా గారిలాగా ఆకాశం అంత ఎత్తుకి వెళ్తాము.
దొరుకుతుంది. వెళ్ళిపోతాము.